మహిళల రక్షణ భరోసా కల్పిస్తూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకొచ్చిన దిశ యాప్ పేరు మార్చేసి శక్తి యాప్ తెచ్చిన కూటమి ప్రభుత్వానికి మహిళలంటే ఏమాత్రం గౌరవం లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిటీ మహిళా విభాగ అధ్యక్షురాలు మార్తి లక్ష్మి విమర్శించారు. దిశ యాప్ ద్వారా ఒక కాల్ చేస్తే పరిగెత్తుకొచ్చి రక్షణ ఇస్తారనే నమ్మకం ఉండేదని ఆమె పేర్కొన్నారు. స్థానిక Margani estates YSR Congress party city కార్యాలయంలో మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ దిశ యాప్ వలన జగన్కి మంచి పేరు వస్తుందన్న ఉద్దేశంతో పేరు మార్చేసి శక్తి యాప్ అంటున్నారని విమర్శించారు. దిశ యాప్ పెట్టి మొబైల్ ఫోన్ చేతితో ఊపేస్తే మహిళలకు రక్షణ వచ్చేసినట్ట అని హోంమంత్రి అనిత వ్యాఖ్యానించడం శోచనీయమని మార్తి లక్ష్మి విమర్శించారు. మరి పేరు మార్చి శక్తి యాప్గా పెట్టినప్పుడు చంద్రబాబు కూడా మొబైల్ ఫోన్ అటు ఇటు ఊపారు కదా, మరి వెంటనే మహిళలకు రక్షణ వచ్చిందని ప్రశ్నించారు. మహిళలంటే టీడీపీ వాళ్లకు ఏమాత్రం గౌరవం లేదని, నాకు కొడుకు ఉన్నాడు, నీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు అంటూ చివరికి పసిపిల్లలను ఉద్దేశించి కూడా సిటీ ఎమ్మెల్యే కామెంట్లు చేయడం దారుణమని, పైగా మేము పరిధి దాటితే అని కూడా మాట్లాడడం వింతగా ఉందన్నారు. మాజీ కార్పొరేటర్ మజ్జి నూకరత్నం, కృష్ణవేణి, మార్గాని సుశీల, అనురాధ, సత్యకుమారి తదితరులు పాల్గొన్నారు.
మీరు ఊపిన వెంటనే దిశ యాప్ కాకుండా శక్తి యాప్ నడిచేస్తుందా? శక్తి యాప్ పెట్టిన దగ్గర నుంచి కూడా పడుకొనే ఉంది. ఏ రోజు శక్తి యాప్ అనేది పనిచేసింది మొత్తం రాష్ట్రంలో? ఏ మహిళని ఇలా ఆదుకున్నారో, ఏ మహిళ రక్షణ ఇచ్చారు? పిఠాపురంలో ఒక మహిళకు అత్యాచారం జరిగింది, మీరు ఏమైనా చేయగలిగారా? నిన్న తిరుపతిలో ముగ్గురు మహిళలు బాలికల్ని వాళ్ళు కిడ్నాప్ చేశారు, మీ యాప్ ఏమైనా చేయగలిగిందా? తుని ఒక హోమ్ మినిస్టర్ ఉన్న ఏరియాలో ఒక చిన్న పాప ఎస్కేప్ అయింది, మీరు ఏమైనా చేయగలిగారా? ఇక్కడ ప్రతి ఒక్క మహిళ ప్రతి ఒక్కరికి రక్షణ మా జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇవ్వడం జరిగింది. దాని మీద మేము ధైర్యంగా తిరగలుగుతున్నాం. మీరు పనులతో పోటీ మానేసి మహిళల్ని విమర్శించడానికి మీరు ఒక పనిగా పెట్టుకున్నారు. పని చేయండి, రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారిని చేయమనండి, లోకల్లో మీ ఎమ్మెల్యే గారికి మీరు చేయండి పని. మాకు ఏదైనా పోటీ రావాలి అంటే మా ఎంపీతో ఎమ్మెల్యే గారిని పోటీకి రమ్మనండి. అలాగే మా రాష్ట్రాన్ని బాగు చేయాలంటే జగన్మోహన్ రెడ్డితో చంద్రబాబు నాయుడు గారిని పోటీకి రమ్మనండి. అలాగే మళ్ళీ మొన్న ఎమ్మెల్యే గారు మాట్లాడారు, నాకు కొడుకున్నాడు, ఎంపీ గారికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారని మాట్లాడారు. ఆడపిల్లలు ఉంటే మీరు అలా విమర్శించవచ్చా? మీకు ఒక తల్లి, ఒక చెల్లి, మనకు ఒక భార్య, మనకు ఒక బిడ్డలు ఉంటారు, వాళ్ళు ఒక మహిళలే కదా. మాకంటూ ఒక గౌరవం ఉంది కాబట్టి మా ఎంపీ గారు ఏమీ మాట్లాడలేదు. మీరు గౌరవాన్ని వదిలేసి ఒక పసిపిల్లల్ని మీరు అలా మాట్లాడడం ఎంతటికీ తగదు. ఎందుకంటే మీరు అలా మాట్లాడినందుకు కంపల్సరీ కూడా మీ మీద చర్య తీసుకోవాలని మా మహిళలందరం కూడా ఖండిస్తాం.